Hi, hello, welcome to Sravana Health Tips. నేను మీ శ్రావణి. Holistic hospital gynecologist doctor Lakshmi Tejaswini మేడంతో ఉన్నాము.
హాయ్ అండి, నేను doctor Lakshmi Tejaswini, consultant obstetrician and gynecologist, Sri Sri Holistic Hospitals, KPHB.
Sanitary pads అనేవి ఏవి వాడితే మంచిగా ఉంటుంది మేడం?
సో ఇప్పుడు శానిటరీ ప్యాడ్స్ చూస్తే దాని మీద మొత్తం ప్లాస్టిక్ షీట్, ప్లాస్టిక్ లైనింగ్, కొన్నిటికైతే సెంటెడ్ కూడా దొరుకుతున్నాయి. అది ఇప్పుడు చూడండి, మన వెజైనల్ పార్ట్ అనేది it is very very sensitive. మనకి ఇప్పుడు ఆ సెంటెడ్ ప్యాడ్స్ వాడటం వల్ల అగైన్ అందులో ఆ ప్లాస్టిక్ కోటింగ్, ఆ ప్లాస్టిక్ షీట్ వల్ల, ఎండోక్రైన్ డిస్రప్టర్స్ వల్ల ఈ పిల్లలకి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ కాకుండా ఈ సెంటెడ్ దీని వల్ల అది వెజైనల్ ఏరియాస్ ఇవన్నీ బాగా ఇరిటేట్ అయ్యి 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 పాపం వైట్ డిశ్చార్జ్ కంప్లైంట్స్ కూడా చాలా ఎక్కువ చెప్తున్నారు పిల్లలు. అండ్ ఈ చేంజెస్ అవుతా ఉండి ఆన్ అ లాంగ్ రన్ అది మనకి క్యాన్సర్స్ కూడా కాజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎవరైనా ప్యాడ్సే వాడాలి అనుకుంటే definitely choose only this cotton pads అమ్మా. ఇప్పుడు ఆ ప్లాస్టిక్ షీట్ లేకోకుండా నార్మల్ కాటన్ శానిటరీ ప్యాడ్స్ దొరుకుతున్నాయి, చాలా బ్రాండ్స్ ఉన్నాయి అందులో కూడా. So try to prefer using an organic cotton lining ఉన్న pad rather than 12 hours, 10 hours long stay. అసలు నిజం చెప్పాలంటే every 4 hours to 6 hours మీరు ప్యాడ్ మార్చాలి కంపల్సరీగా. అలా కాకోకుండా అంత లాంగ్ డ్యూరేషన్ ఉన్నా కూడా మీకు అక్కడ ఆ బ్యాక్టీరియా అనేది ఆ ప్యాడ్స్ మీద ఉండి మీకు వెజైనల్ ఇన్ఫెక్షన్స్, దాని తర్వాత అది ప్రొలాంగ్ రికరెంట్ ఇన్ఫెక్షన్స్ వల్ల సర్విక్స్, యూట్రస్ ఎఫెక్ట్ అవ్వడం, I infect అవ్వడం, లాంగ్ రన్ లో క్యాన్సర్స్ రావడం, ఇలాంటివి చాలా చూస్తున్నాము. So my sincere request would be, మీరు ప్యాడ్స్ వాడుతున్నారు అన్నా కూడా please use something that is with a cotton base and ఆ లైనింగ్, ఆ ప్లాస్టిక్ షీట్, ఆ సెంటెడ్ లాంటివి వాడకండి.
పీసీఓడి ఉండడం వల్ల బరువు పెరుగుతారా మేడం?
పీసీఓడి వల్ల బరువు పెరుగుతారు. బరువు పెరుగుతా ఉండడం వల్ల పీసీఓడి కూడా పెరుగుతుంది. Because మనం బరువు పెరుగుతున్నాము అంటే that is again మీ బాడీలో ఉన్న ఈస్ట్రోజన్ అనేది, ఫ్యాట్ నుంచి ఈస్ట్రోజన్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో అగైన్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల పీసీఓడి అనేది కాజ్ అవుతుంది. సేమ్ వే మీరు పీసీఓడి ఎక్కువ ఎప్పుడైతే మల్టిప్లై అవుతూ ఉంటాయో సెల్స్ మీకు ఓవరీస్లో, again that will also cause insulin resistance and hormonal imbalance and cause weight gain. So రెండు హ్యాండ్ ఇన్ హ్యాండ్ అండి. మీరు బరువు తగ్గితే పీసీఓడి తగ్గుతుంది. పీసీఓడి తగ్గే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకొని కొంచెం దాని లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకుని ఆటోమేటిక్గా మీరు బరువు కూడా తగ్గుతారు.
పీసీఓడి వల్ల హెయిర్ లాస్ అవ్వడం అనేది జరుగుతుందా మేడం?
సో పీసీఓడి అనేది ఇప్పుడు మనం అనుకున్నట్టు చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి కదా, అందులో one of the factors for PCOD is high testosterone. So male pattern baldness అంటాం. అంటే మగవాళ్ళలాగా ఈ front of the scalp area తొందరగా హెయిర్ లాస్ అవ్వడం, లేదంటే హెయిర్ థిన్నింగ్ అనేది ఎక్కువ అవ్వడం, ఇలాంటివి కామన్ గా చూస్తాం. అట్ the same time దాంతో పాటు మీకు స్ట్రెస్ ఉంటుంది, వీళ్ళు టైంకి నిద్ర ఉండదు, ఫుడ్ ఉండదు, ఈ అన్ని ఫ్యాక్టర్స్ కూడా అది ఓన్లీ పీసీఓడికి ఎలా అయితే ఉంటుందో ఈ మల్టిపుల్ ఫ్యాక్టర్స్ వల్ల కూడా హెయిర్ ఫాల్ అనేది పీసీఓడి పేషెంట్స్ లో ఎక్కువ చూస్తాం.
మేడం, ఇప్పుడు చిన్న పిల్లల్లో పీరియడ్స్ తొందరగా వస్తున్నాయి కదా మేడం, ఇలాంటి వాళ్ళకి ఇంట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మేడం?
సో పీరియడ్స్ ముందు రావడం అనేది ఇప్పుడు అగైన్ అమ్మ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్, దీనివల్లే మనం తినే ఆహారము అన్ని కెమికల్స్ వల్లే పిల్లలకి పీరియడ్స్ అనేవి నార్మల్గా 11 ఇయర్స్ అలా వచ్చేది ఇప్పుడు 8 ఇయర్స్ 9 ఇయర్స్లో కూడా చూస్తున్నాం. సో ప్యూబర్టీ అంత ఎర్లీగా రావడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే యాజ్ అ మదర్ are ఇంట్లో ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళకి ఫస్ట్ బేసిక్ దాని ఫిజియాలజీ చెప్పండి. అదేదో పెద్ద పాపం వాళ్ళకి తెలియదు, వాళ్ళ బాడీలో చేంజెస్ కూడా వాళ్ళకి అర్థం కావు. సో ఆ దీంట్లో వాళ్ళకి చాలా స్ట్రెస్, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు పిల్లలు చాలా మంది. అసలు అది పీరియడ్సా, అది చాలా మంది మన పెద్ద ఒక జనరేషన్ ఆఫ్ పీపుల్ అది చెడు రక్తం, అది బ్యాడ్, నువ్వు అది ముట్టుకోకూడదు, ఇది చేయకూడదు అని చెప్తారు. ప్లీజ్ టెల్ దెమ్ అది నార్మల్, అది ఒక నార్మల్ ఫిజియాలజీ. ప్రతి ఆడవారి బాడీలో అది రొటీన్ గా రెగ్యులర్ గా జరిగే ఒక చేంజ్ అనేది మీరు మీ పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయండి. At the same time pads అనేది ఎలా డిస్పోజ్ చేయాలి, మన బాడీలో చేంజెస్ అంటే వాళ్ళకి కొంచెం బ్రెస్ట్ డెవలప్మెంట్ ఉంటుంది, సడన్ గా చిన్న చిన్నగా యాక్నీస్ రావచ్చు, కొంతమంది నల్లబడచ్చు, కలర్ చేంజ్ ఉంటుంది, హెయిర్ ఫాల్ ఉంటుంది. ఇవన్నీ వాళ్ళకి బాడీలో ఉన్న న్యూట్రిషన్ కూడా తక్కువ ఉంటుంది. Because మన బాడీకి ఆ టైంలో వాళ్ళకి ఆ పెరిగే స్టేజ్ కాబట్టి న్యూట్రిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అది వాళ్ళకి ఆ బాడీకి అంత న్యూట్రిషన్ మనం వాళ్ళు తినే ఫుడ్ కానీ వాట్ ఎవర్లో అది దొరకకపోతే అగైన్ మనకి హెయిర్ ఫాల్, లేకపోతే బాగా వీక్ అయిపోవడం, ఊరికే అలసిపోవడం ఇలాంటివి కూడా చూస్తాం. సో వాళ్ళకి ఈ చేంజెస్ అనేవి నార్మల్ అనే ఒక పాజిటివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయండి. ఎవరన్నా ఏదన్నా అన్నా గివ్ దెమ్ that space, వాళ్ళు వచ్చి మీ దగ్గరే చెప్పేలాగా, సో that మీరు దాన్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే సైకలాజికల్గా ఈ స్ట్రెస్, డిప్రెషన్ అనేవి చాలా తగ్గుతాయి. అండ్ ఫుడ్కి వచ్చేటప్పటికి make sure you are giving them healthy food. ఇప్పుడు వాళ్ళకి ఇంకొకటి ఫిజికల్ యాక్టివిటీ అస్సలు ఉండదు. ఇప్పుడు పొద్దున్న వెళ్తే స్కూల్లో నైట్ వరకు ఉంటారు, మళ్ళీ నైట్ వచ్చారు అంటే all they do is do their homeworks, చూసుకుని నిద్రపోతారు, ఆర్ స్క్రీన్ టైం. సో కుదిరినంత వరకు కొంచెం ఫిజికల్ యాక్టివిటీ అనేది ఇంక్లూడ్ అయ్యేలా చూసుకోండి పిల్లల్లో. స్క్రీన్ టైం అనేది కొంచెం తక్కువ, కంప్లీట్గా జీరో అయితే ఇంపాసిబుల్, అట్లీస్ట్ తగ్గించుకునేలాగా చూడండి. ఆహారం అనేది హెల్దీగా అంటే నట్స్, సీడ్స్, డేట్స్ ఇవ్వడం, ఫ్రూట్స్ ఏదో ఒక ఫామ్లో. ఇప్పుడు మీ పిల్లలు సపోజ్ మీరు ఇచ్చేది ఒక నట్స్ అట్లా పెడితే తినట్లేదు, ఒక వాళ్ళకి నచ్చేలాగా ఒక స్మూదీ లాగా చేసి ఇవ్వండి. ఒక ఫ్రూట్ వేసేసి నట్స్ వేసేసి just blend it and give it to them. So వాళ్ళకి నచ్చేలాగా మనం ఎన్ని రక ఎలా అయినా మాడిఫై చేసి వాళ్ళకి ఆహారం అనేది వాళ్ళకి వెళ్ళేలాగా ఉంటే బాగుంటుంది. So food, physical activity and personal hygiene, sanitization. అంటే మనకి జస్ట్ ఆ ప్యాడ్స్ అనేది ఎలా యూస్ చేయాలి, ఎంత ఫ్రీక్వెంట్గా మార్చాలి, ఎలా డిస్పోజ్ చేయాలి, అది కూడా చాలా ఇంపార్టెంట్. సో అది only I think mother only can tell their daughters.
పీసీఓడిని ఎలా తగ్గించుకోవాలి మేడం?
సో నన్ను అడిగితే maximum treatment for PCOD is lifestyle modification అమ్మా. అంటే ఫుడ్, స్ట్రెస్ తగ్గించుకోవడం, మీ డైట్ మార్చుకోవడం, టైంకి నిద్రపోవడం, ఫోన్ టైం తగ్గించుకోవడం. అండ్ ఇవి. అండ్ మీ ఇప్పుడు సపోజ్ మీరు బరువు కొంచెం ఎక్కువగా ఉన్నారు, 10% of your excess weight తగ్గితే కూడా మీ పీసీఓడి అనేది తగ్గిపోతుంది. అది ఒకసారి వస్తే లైఫ్ లాంగ్ మనతో ఉండే డిజీజ్ కాదు, మాడిఫై చేసుకోగలిగే డిజీజ్. చాలా మందికి తెలియక దాని మీద యాక్షన్ తీసుకోవట్లేదు కాబట్టి అది ఇంకా పెరుగుతుంది అంతే.
పీసీఓడికి మందులు అనేవి ఎక్కువగా తీసుకోవచ్చా మేడం?
సో పీసీఓడికి నేను చెప్పినట్టు 90% treatment is lifestyle modification అమ్మా. ఇప్పుడు మీరు గనక నిద్ర సరిగ్గా ఉండట్లేదు, మీకు 7 అవర్స్ స్లీప్ ఉండేలా చూసుకోండి. మీకు స్ట్రెస్ ఎక్కువగా ఉంది, దాన్ని కొంచెం తగ్గించుకోండి. ఫిజికల్ యాక్టివిటీ అనేది ఇంప్రూవ్ చేసుకోండి. ఇవన్నీ ఫస్ట్ లైన్ ట్రీట్మెంట్. ఇవి కుదరదు అన్న పక్షాన మాత్రమే మనము హార్మోనల్ మేనేజ్మెంట్ కానీ వెళ్ళాలి. కొంతమందిలో రెసిస్టెంట్ పీసీఓడి అని ఉంటుంది, అలాంటి వాళ్ళకి ట్రీట్మెంట్ తప్పదు. కానీ ఎవ్రీబడి ఇప్పుడు స్కాన్లో చూసి ర్యాండమ్గా మందులు తీసుకుని వాడుతున్నారు, హార్మోనల్ పిల్స్ తీసుకుంటున్నారు, పీరియడ్ ఇరెగ్యులర్గా ఉంది అంటే జస్ట్ పీరియడ్స్ రావడానికే తీసుకుంటున్నారు. కానీ the root cause ఏంటి అని తెలియకుండా మనం పీరియడ్స్కి జస్ట్ పీరియడ్స్ వస్తే చాలు అని అలా హార్మోనల్ ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది చాలా wrong.
Thank you madam.
Thank you మా.
మీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Sravana Health Tips. Please follow Insta and Facebook also. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. హాస్పిటల్ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు.
Please like, share and subscribe to Sravana Health Tips.